అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం రెండు వందల డెబ్భై ఆరు పాడలపెట్ర స్థలాలలో రెండు వందల అరవై రెండవ శైవక్షేత్రం మరియు కొంగునాడులోని ఏడు శివక్షేత్రాలలో రెండవ స్థానంలో ఉన్న తిరుమురుగన్పూండి ప్రాంతంలో గల శ్రీ తిరుమురుగనాథ స్వామి ఆలయాన్ని చూస్తాము. ఈ శ్రీ తిరుమురుగనాథ స్వామి ఆలయము తమిళనాడులోని tiruppuru పట్టణము నుండి సుమారు ఐదు కిలోమీటర్ల దూరములోను, ప్రఖ్యాత శివక్షేత్రము అవినాశి ఆలయానికి సుమారు ఐదు కిలోమీటర్ల దూరములోను మరియు కోయంబత్తూరు పట్టణము నుండి సుమారు నలభై ఐదు కిలోమీటర్ల దూరములోను కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని తిరుమురుగనాథరు మరియు శ్రీ ఔడైన యాగరు అని పిలుస్తున్నారు. ఈ ఆలయంలోని పార్వతీమాతను శ్రీ ముయం కుఫూన్ ములయమ్మాయ్ మరియు శ్రీ ఔడాయ నాయకి అమ్మవారిని పిలుస్తున్నారు. ఈ ఆలయ పవిత్ర వృక్షము మల్లె చెట్టు. ఈ ఆలయ పవిత్ర తీర్థాన్ని షణ్ముఖ తీర్థము, జ్ఞాన తీర్థము మరియు బ్రహ్మ తీర్థం అని పిలుస్తున్నారు. సుందరమూర్తి నాయనార్ యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయంలోని శివుడు స్వయంభూమూర్తి. ఎటువంటి ప్రధాన రాజగోపురము లేని ఈ ఆలయము రెండు ప్రాకారాలను కలిగి పశ్చిమముఖముగా కలదు. కొంగునాడు శివాలయాల యందు ఉండే ప్రధానమైన పెద్ద రాతి దీపస్తంభము ఈ ఆలయ ముందు భాగాన కలదు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చేర చోళరాజుల కాలంలో పునర్నిర్మించబడి అభివృద్ధి పరచబడినది. ఈ ఆలయ స్థల పురాణం గురించి స్కంద పురాణంలో పేర్కొనబడి ఉన్నది. దక్షయజ్ఞములో సతీదేవి మరణించడముతో శివుడు వైరాగ్యముతో మునిగిపోయాడు. ఆ సమయంలో తారకాసురుడు, సూరపద్ముడు అనే రాక్షసులు విజృంభించి ముల్లోకాలను భయంకపితులు చేస్తున్నారు. వీరిద్దరూ శివుని యొక్క కుమారుని చేతిలోనే మరణించే విధంగా వరాన్ని పొంది ఉన్నారు. కనుక ఆ ధైర్యంతో వీరి ఆగడాలు మితిమీరిపోయాయి.
ఈ రాక్షసులను ఎలాగైనా మట్టుబెట్టాలని భావించిన దేవతలు శివుని వైరాగ్యాన్ని భగ్నం చేయడానికి మన్మధుడిని ప్రేరేపించారు. దేవతల యొక్క విన్నపం మేరకు మన్మధుడు శివుని వైరాగ్యాన్ని భగ్నం చేయడానికి పార్వతీదేవి ద్వారా ప్రయత్నించి విఫలమై శివుని కోపానికి బలై భస్మమయ్యారు. ఆ సమయంలో మన్మధుడి యొక్క కామ ప్రేరిత ప్రయత్నాల వలన శివుని నుండి వెలువడిన ఒక కాంతి పుంజమే కార్తికేయుడిగా అవతరించింది. అగ్నిదేవుడు ఆ కాంతి పుంజాన్ని కొంతకాలం దాచాడు. కానీ ఆ శక్తిని భరించలేక గంగానదిలో వదిలేశారు. గంగానది కొంతకాలము ఆ కాంతి పుంజాన్ని తనలో ఉంచుకొని తరువాత రెల్లు పొదల మధ్య వదిలింది. అక్కడే సుబ్రహ్మణ్యం స్వామి జన్మించారు. రెల్లు పొదల మధ్యన ఉన్న కార్తికేయుడిని ఆరుగురు అక్కా చెల్లెళ్ళైన కృతికలు పెంచారు. కొంతకాలం తర్వాత కార్తికేయుడు తన తల్లిదండ్రులైన శివపార్వతులను చేరుకొని తను అవతరించడానికి గల కారణాన్ని తెలుసుకున్నాడు. ఏకాదశ రుద్రులను వెంట తీసుకొని తన తల్లి ఇచ్చిన వేలాయుధాన్ని ధరించి కార్తికేయుడు తారకాసురుడిని, సూరపద్ముడిని చంపడానికి వెళ్ళాడు. తమిళనాడులోని తిరుచెందూరు ప్రాంతం వద్ద కార్తికేయుడికి రాక్షసులకు మధ్యన ఘోర యుద్ధము జరిగినది. ఆ యుద్ధములో తారకాసురుడు మరణించడముతో భయపడిన సూరపద్మనుడు మామిడి చెట్టు రూపాన్ని ధరించి దాంకున్నారు. కానీ సుబ్రహ్మణ్యం స్వామి తన వేలాయుధముతో మామిడి చెట్టును రెండుగా చీల్చగా చెట్టులోని సగభాగం నెమలిగాను మిగిలిన సగభాగం కోడిపుంజుగాను మారింది. నెమలిని తన వాహనముగా, కోడిపుంజును తన ధ్వజంగాను సుబ్రహ్మణ్యం స్వామి మార్చుకున్నారు. యుద్ధములో బ్రాహ్మణ రాక్షసరాజు సూరపద్ముడిని చంపడం వలన సుబ్రహ్మణ్యం స్వామికి బ్రహ్మహత్య దోషం పొందారు. ఆ దోషము నుండి ఉపశమనం పొందడానికి స్వామివారి ఆలయ ప్రదేశములో మహాశివుణ్ణి పూజించారు. అందుకే ఈ ఆలయంలోని మహాశివుడిని శ్రీ తిరు మురుగనాథ స్వామి అని, ఈ ప్రాంతాన్ని తిరు మురుగన్ పూండి అని పిలుస్తున్నారు. ఈ ఆలయంలోని శివుడిని పూజించడానికి వచ్చే ముందు సుబ్రహ్మణ్యం స్వామి తన యొక్క వేలాయుధాన్ని మరియు తన వాహనమైన నెమలిని ఆలయం వెలుపల విడిచి వచ్చారు. అందుకే ఆలయ మందిరములో గల మురుగని చేతిలో వేలాయుధం కానీ కాళ్ల వద్ద నెమలి కానీ లేవు. అవి రెండూ కూడా ఊరికి వెలుపల ఉన్నాయి.
స్థానిక స్థల పురాణం ప్రకారము సుందరమూర్తి నాయనారు తిరువంచిలములోని తన మిత్రుడైన చేరమాన పెరుమాళ్లను కలుసుకొని తిరిగి వస్తున్నప్పుడు రాజు నాయనారుకు అనేక విలువైన బహుమతులను ఇచ్చారు. సుందరమూర్తి నాయనారు ఆ కానుకలతో ఈ ప్రదేశం సమీపంలో ప్రయాణిస్తున్నప్పుడు మహాశివుడికి నాయనారు యొక్క పతిగములను వినాలని కోరిక కలిగి బందిపోట్లను పంపించి నాయనారు తీసుకెళ్తున్న విలువైన కానుకలను దోచుకునేటట్లు చేశారు. తన వస్తువులను బందిపోట్లు దోచుకెళ్లిన ప్రాంతంలో గల వినాయక మందిరంలోని వినాయకుడిని సహాయం చేయమని అడగగా వినాయక స్వామి నాయనారుకు ఈ శివాలయాన్ని చూపించి ఇక్కడికి వెళ్ళమన్నారు. సుందరమూర్తి నాయనారు ఈ ఆలయానికి వచ్చి దోపిడీ దొంగల నుండి తనను తన సంపదను కాపాడనందుకు మహాశివుని నిందిస్తూ ఒక పతిగాన్ని పాడారు. మహాశివుడు నాయనారు తనను తిడుతూ పాడిన ఆ పతికాన్ని ఆనందంగా ఆస్వాదించి దోపిడీ దొంగల దోచుకెళ్లిన సంపదను తిరిగి ఈ ఆలయ ప్రాంతములో అప్పగించాడు. ఈ సంఘటనను వేడుపరి అనే పండుగగా స్థానికులు జరుపుకుంటారు. సంపదను తిరిగి నాయనారికిచ్చినటువంటి ప్రత్యేక ప్రదేశము ఈ ఆలయంలో కలదు. ఈ ఆలయంలో పార్వతీ పరమేశ్వరులకు ప్రత్యేక మందిరాలతో పాటు సుబ్రహ్మణ్యం స్వామికి కూడా ప్రత్యేక మందిరము కలదు. కొంగునాడులోని ప్రతి శివాలయములోనూ సుబ్రహ్మణ్యం స్వామికి ప్రత్యేక స్థానము, ప్రత్యేక పూజలు కలవు. ఈ ఆలయంలో శనీశ్వరుడు, నవగ్రహాలు, భైరవేశ్వరుడు, పంచలింగాలు, సూర్యుడు, నందికేశ్వరుడు, దక్షిణామూర్తి, భవానేశ్వరుడు, అరవై మూడు మంది నాయనార్లు, దుర్గామాత, బ్రహ్మ, లింగోద్భవమూర్తి యొక్క విగ్రహాలు కలవు. సుబ్రహ్మణ్యం స్వామికి పరమభక్తుడైన అరుణగిరినాథరు ఈ ఆలయంలోని కుమారస్వామిని కీర్తిస్తూ అనేక పాటలు పాడారు. గర్భగుడి యొక్క ఆవరణంలోని మందిరములో గల సుబ్రహ్మణ్యం స్వామి విగ్రహము ఆరు ముఖాలను కలిగి ఒకే రాయితో చెక్కబడి అద్భుతంగా కలదు. ఈ ఆలయంలోని స్వామిని పూజించడం ద్వారా భక్తులు మానసిక రుగ్మతల నుండి విముక్తి పొందుతారని నమ్ముతున్నారు. ఈ ఆలయము బ్రహ్మహత్య దోషం మరియు రాహుకేత దోష పరిహార స్థలము. ఈ ఆలయములో భక్తులు నాయనారు పాడిన పతిగాన్ని పఠించడం ద్వారా తాము పోగొట్టుకున్న వస్తువులను తిరిగి పొందవచ్చని దీర్ఘకాలముగా నమ్ముతున్నారు.
ఈ ఆలయము ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంచబడి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన తిరుమురుగన్పూండిలోని శ్రీ తిరు మురుగనాథ స్వామి ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆలయ విశేషాలను మీకు అందించడం దైవకార్యంగా భావిస్తూ మీ.